లక్నోలో చాలా దారుణమైన సంఘటన ఒకటి చోటు చేసుకుంది. ఎనిమిది మంది సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. నూట యాభై కిలోమీటర్ల వరకు ఆమెపై అత్యాచారం చేస్తూనే ఉన్నారు నిందితులు. లక్నోలోని పీజీఐ ప్రాంతంలో ఉన్న హోటల్ బయటి నుంచి ఓ మహిళను అపహరించి, ఆ తర్వాత కారులో గుర్తుతెలియని వ్యక్తులు సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. ఆమె పరిస్థితి విషమించడంతో నిందితుడు మహిళను రోడ్డు పక్కన వదిలి అక్కడి నుంచి పరారయ్యాడు. అనంతరం బాధితురాలు పోలీస్ స్టేషన్కు సమాచారం అందించింది. బాధితురాలి ఫిర్యాదు మేరకు పోలీసులు ఎనిమిది మందిపై కేసు నమోదు చేశారు. బాధితురాలు ఇరవై నాలుగు ఏళ్ల మహిళ లక్నోలోని కృష్ణానగర్లో తన కుటుంబంతో కలిసి నివసిస్తోంది. అతను పశ్చిమ బెంగాల్కు చెందినవాడు. నవంబర్ ఇరవై మూడున పీజీఐ తన స్నేహితుడిని కలవడానికి రాయ్బరేలీ రోడ్డులోని ఓ హోటల్కి వెళ్లాడు. పది గంటల సమయంలో ఆమె తన స్నేహితులతో కలిసి హోటల్ నుండి బయటకు వచ్చి క్యాబ్ కోసం వేచి ఉంది. అప్పుడు రెండు కార్లు ఆగాయి. బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం కారులో ఉన్న యువకులు ఆమెను తమ వాహనంలో ఈడ్చుకెళ్లి కొట్టి సుమారు నూట యాభై కిలోమీటర్లు ఏకాంత ప్రదేశానికి వెళ్లి తనపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారని ఆమె తెలిపింది. తర్వాత వాటిని రోడ్డు పక్కన పడేయడంతో ఎలాగోలా పోలీసులకు సమాచారం అందించాడు. అనంతరం చికిత్స నిమిత్తం సమీపంలోని నర్సింగ్ హోంలో చేర్పించారు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జి అయిన తర్వాత బాధితురాలు పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ క్రైమ్ న్యూస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.